జమ్మికుంట ఐబీ గెస్ట్ హౌస్ వద్ద కొవ్వొత్తులతో డెహ్రాడూన్లో ఏంజెల్ చక్మా హత్యకు వ్యతిరేకంగా ఎన్ఎస్యుఐ కరీంనగర్ కార్యదర్శి పర్వేజ్ ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి యూత్ కాంగ్రెస్ కరీంనగర్ జిల్లా కార్యదర్శి సజ్జాద్ మొహమ్మద్ మాట్లాడుతూ, ఈశాన్య రాష్ట్రం త్రిపురకు చెందిన ఏంజెల్ చక్మా విద్యార్థిని విద్వేషపూరిత వ్యాఖ్యలతో వేధించి దారుణంగా చంపిన ఘటన ఉత్తరాఖండ్లో డెహ్రాడూన్లో ఓ ప్రైవేట్ యూనివర్సిటీలో ఎంబీఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. ఈ నెల 9వ తేదీన కొందరు యువకులు కత్తులు, పదునైన ఆయుధాలతో దాడి చేయగా తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈ నెల 26వ తేదీన కన్నుమూశాడు. ఏంజెల్ చక్మా తండ్రి బిఎస్ఎఫ్ జవాను. ఈయన ప్రస్తుతం మణిపూర్లో ట్రంగ్ చెంగ్లో విధులు నిర్వహిస్తున్నాడు. డెహ్రాడూన్లో ఉంటున్న తన కుమారులు ఏంజెల్ చక్మా, మైకేల్ చక్మాలను కొందరు యువకులు చైనీస్ మేము అంటూ కొంతకాలంగా తీవ్రంగా వేధిస్తున్నారని తరుణ్ ప్రసాద్ చక్మా ఆరోపించారు. మేం చైనీయులం కాము, భారతీయులమంటూ అడ్డు చెప్పినందుకు ఏంజెల్ చక్మాను విద్వేషపూర్వకంగా వెక్కిరిస్తూ కత్తి, ఇతర పదునైన ఆయుధాలతో దారుణంగా కొట్టారన్నారు. ఈ కార్యక్రమంలో ఆకుల శివ, శ్రీనివాస్, మణికంఠ, దినేష్, శ్రీనాథ్, సంతోష్, రాజ్ కుమార్, రవి, వెంకటేష్, అక్షయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జమ్మికుంట పట్టణ కేంద్రంలో ఎన్ఎస్యుఐ జిల్లా కార్యదర్శి పర్వేజ్ గారి ఆధ్వర్యంలో ఏంజిల్ చక్మాకు నివాళులర్పిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో ఈరోజు కొవ్వొత్తులతో నివాళులర్పించడం జరిగింది. నేడు కేంద్ర ప్రభుత్వం డబల్ ఇంజన్ సర్కార్గా త్రిపుర, ఉత్తరాఖండ్లో ఒకవైపు విద్యార్థుల ముఖాలు చూసి వీడు చైనా వాడు, వీడు ఇండియా వాడు అని చెప్పేసి గత కొద్ది రోజులుగా చిత్రహింసలు పెట్టి డిసెంబర్ 9వ తారీఖు ఒక విద్యార్థి ఏంజిల్ చక్మా వారి ఫాదర్ వచ్చేసి ఆంజిల్ చక్మా వారు బిఎస్ఎఫ్ జవాన్ కొడుక్కే ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడ్డది. డబల్ ఇంజన్ సర్కార్లో విద్యార్థులపైన ఇలాంటి దాడులు జరిగితే ఎన్ఎస్యుఐ దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా ఊరుకోదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం విద్యార్థులపైన మతం పరంగా కానీ, ఇట్లా భాష పరంగా కానీ, ఇవాళ మనిషి రంగు పరంగా కానీ గుర్తించి ఇలాంటి దాడులు చేయడం సిగ్గుచేటు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా విద్యార్థులను చదువుకునే విధంగా చూడాల్సిన బాధ్యత, పూర్తి బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. ఇవాళ ఒక ఆర్మీ జవాన్ కొడుకుకే ఇలా జరిగితే సాధారణ పౌరుని పరిస్థితి ఏంది దేశంలో అని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీని హెచ్చరిస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో ఇలాంటి విద్యార్థులపైన ఇలాంటి సంఘటనలు జరిగితే తస్మాత్ జాగ్రత్త, ఎట్టి పరిస్థితుల్లో ఎన్ఎస్యుఐ కానీ యూత్ కాంగ్రెస్ కానీ ఊరుకోదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.